Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మీకు 2 అనా కాయిన్స్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. 2 అనా చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తున్నాను. కింద మన తెలుగు అక్షరాలు దగ్గరలో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా హిందీ ఉంది, ఉర్దూ అనుకుంటా, ఇంకోటి ఏమో మరాఠీ అనుకుంటాను, ఇంగ్లీష్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 2 అనా, 2 అణాలు, 2 అణాలు కాయిన్ ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ సైడ్ ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తుంది ఫ్రంట్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చేటికి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇది 1936లో ముద్రణ చేసిన కాయిన్ ఫ్రెండ్స్. ఇదిగో ఇటువైపు 19 ఉంది, ఇటువైపు 36 ఉంది. చూసారా ఫ్రెండ్స్? అంటే ఇది 1936లో coin friends. George 5 king coin friend ఇది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, బ్రిటిష్ కాలం నాటి కాయిన్స్ ఫ్రెండ్స్. దాదాపుగా ఈ కాయిన్స్ 90 సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. 90 సంవత్సరాల క్రితం కాయిన్స్ ఫ్రెండ్స్. దాదాపుగా ఆ జనరేషను అంటే ఇంచుమించు మన ముత్తాతల జనరేషన్ అవుతుంది ఫ్రెండ్స్. 2 అనా కాయిన్ ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఫ్రంట్ బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి మెటల్ కూడా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. మేబీ తగరం అని అంటారు, ఆ మెటల్ అయి ఉండొచ్చు, బహుశా తగరం మెటల్ అయి ఉండొచ్చు. ఈ కాయిన్స్ కూడా నాకు ఇవి నాలుగే నేను సేకరించగలిగాను ఫ్రెండ్స్. చాలా కష్టంగా దొరికాయి ఫ్రెండ్స్ ఇవి. మీరు చేయవలసిన ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇటువంటి వీడియోస్ మన యంగర్ జనరేషన్స్ కాకుండా పూర్వీకులకు కూడా, అంటే మన తాత ముత్తాతల కాలంలో ఉన్న వాళ్ళకు కూడా షేర్ అవుతుంది friends. Please like, share, subscribe friends. Thank you.